Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలో బీజేపీ మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు స్వామి యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఇంటింటి పార్లమెంటు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నాయకులు తమ స్వప్రయోజనాల కోసం ప్రజలను మోసం చేస్తూ కొండపాకలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని మండిపడ్డారు. అభివృద్ధి అనేది కేవలం బీజేపీతోనే సాధ్యమని వివరించారు. ఇటీవల జరిగిన బీఆర్ఎస్ కార్నర్ మీటింగ్లో మాజీ మంత్రి హరీష్ రావు బీజేపీ పార్టీని విమర్శించడం సరికాదన్నారు. త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలంతా బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుకు అధికార మెజారిటీ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కిషన్, నల్ల మల్లేశం, శ్రీకాంత్ పాల్గొన్నారు.
ఐదు వందల రూపాయల కోట్ల అవినీతిపరుడైన వెంకటరామరెడ్డి గారు, ఆయనకు టికెట్ ఎట్లా ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. అతను ఊర్లోకి వచ్చి ఫంక్షన్ హాల్ కట్టిస్తాము, అది కట్టిస్తాము, ఇది కట్టిస్తాము అని చెప్తాడు. మల్లన్న సాగర్లో కొన్ని వందల మంది పుట్టగొట్టిన వ్యక్తి, లక్షల వేల కుంభకోణాలు చేసిన వ్యక్తి, ఆయనను తీసుకొచ్చి ఎంపీ అభ్యర్థిని నిలబెట్టిర్రు. ఈరోజు ఏమైనప్పటికీ కూడా మా కొండపాక గ్రామం తరపున ఇంతకుముందు పదకొండు వందల ఓట్లు లీడింగ్ వచ్చింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ భారతీయ జనతా పార్టీని పట్టం కడదామనుకుంటారు. కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉండాలని జనాలు మాకు మంచిగా హిమ్మతిస్తుర్రు. కాకపోతే ఏంటంటే ఈ పది సంవత్సరాలలో నిధులు వచ్చినా కానీ ఖర్చు చేయలేకపోయారు. వర్గపోరు చేయంగా వాళ్ళిద్దరు స్వార్థం గురించి ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటూ వర్గపోరు చేసుకుంటూ పేద ప్రజలకు ఏం చేయలేకపోయారు. కొండపాకల అండర్ డ్రైనేజీలు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఏది చేయలేకపోయారు.